ఈ రోజున జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడిని హిందూ సంఘాలంతా కూడా పూర్తిగా ఖండిస్తున్నాయి. ఒక పక్కన పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దమనకాండను మనం చూస్తూనే ఉన్నాం. అది ఈ రోజున ఉగ్రవాద చర్య రూపంలో పర్యాటకుల మీద దాడి చేయటం, అందున హిందువా కాదా అని చూసి మరీ కాల్చి చంపడం అనేది ఇది సహేతుకమైన చర్య కాదని చెప్పేసి మనం భావిస్తున్నాం. ఈ పశ్చిమ బెంగాల్ యొక్క ఉదంతం ఇలా ఇలా పాకుతూ ఈ ఉగ్రవాద చర్యలు ఇటు పంజాబ్ లోను, జమ్మూ కాశ్మీర్ లోను, ఢిల్లీ కేంద్రం వరకు కూడా చాలా బలంగా వేలుకున్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కూడా కొన్ని విధానాలు మనకు తెలియవస్తుంది. అక్కడి నుంచి దక్షిణ భారతదేశంలో ఈ తెలంగాణలో ఉన్న పాత బస్తీ వరకు, ఆ తర్వాత మన గుంటూరు, ఇటు కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాల వరకు వచ్చే అవకాశం ఉందిగా అన్నట్టుగా మనం భావిస్తున్నాం. మనం ఈ విషయాన్ని పరిగణలో తీసుకుని ఈ ఉగ్రవాద చర్యని ఖండిస్తూ ఈ రోజున మన విజయవాడ మహానగరంలో బిఆర్టీఎస్ రోడ్లో హిందూ జేఏసీ తరపున కాగడాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది దేశ భద్రత విషయంలో, హిందూ సమాజం యొక్క విషయంలో ఇది గట్టిగా మనం అందరూ కలిసికట్టుగా ముక్తకంఠంగా భారతదేశ వైభవాన్ని, కీర్తికిరాన్ని చాటుతూ ఇటువంటి ఉగ్రవాదులను ఏరిపారేయటం కాకుండా అటువంటి దుశ్చర్యల పాల్పడుతున్న అది ఏ దేశమైనా సరే ఒక భారతదేశంలో ఒక పౌరుని చంపినట్టయితే భారతీయులందరినీ చంపినట్టనే భావనతో ప్రభుత్వ పెద్దలందరూ భావించి ఏ దేశమైనా సరే అమెరికా మీద దాడులు చేస్తే ఆ ప్రభుత్వం వారు ఎటువంటి చర్యలు తీసుకుని ప్రపంచానికి వారి మగతనాన్ని చూపించుకున్నారో భారతదేశ ప్రభుత్వం కూడా ఇటువంటి దుశ్చర్యలు చేస్తున్నది. అది పాకిస్తాన్ కానివ్వండి, చైనా కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, ఎటువంటి దేశమైనా సరే సర్వ సైన్యంగా మాలాంటి వాళ్ళ లక్షల కోట్ల మంది మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ కలుపు మొక్కని, ఈ క్యాన్సర్ వ్యాధిని కనుక తీయకపోతే ఇది ఇలా ఇలా విస్తరించి అనేక ప్రాంతాలు అసలు వక్ఫ్ అనే పదం కూడా అర్థం తెలియని చిన్నారులు కూడా ఉగ్రవాదులు తయారు చేసేట్టుగా వారి ప్రసంగాలు ఉంటున్నాయి. మన హిందువుల శాంతి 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 మనం అంటుంటే వారు దాడులు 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 అంటూ మతాన్ని ప్రేరేపిస్తూ ఈ విధంగా ముందుకు వెళ్తాన్ని మేము పూర్తిగా ఈ జేఏసీ తరఫున ఖండిస్తున్నాం. మా వరకు కూడా బాధ్యతాయుతమైన పౌరులుగా, భారతదేశ పౌరులుగా, భారత చట్టాన్ని గౌరవించే పౌరులుగా ఇటువంటి దుశ్చర్యలు చేసేవారు ఏ మతమైనా సరే, ఏ ఉగ్రవాద సంస్థ అయినా సరే సమూలంగా తీసివేయాలని చెప్పేసి మేము భారత పెద్దలకి మేము సవినయంగా తెలియపరుస్తున్నాం. భారత్ మాతాకి
జై.
మైక్ సెట్ ఇటు రేపు.
ఒక నిమిషం ఆపండి, ఒక నిమిషం ఆపండి మైక్. స్వామీజీ చెప్పండి సార్, ఈ ర్యాలీ ర్యాలీ గురించి చెప్పండి. నిన్న జరిగిన ఉగ్రదాడి కాశ్మీర్లో.
కాశ్మీర్లో హిందువులపై జరుగుతున్న పాక్ ప్రేరేపిత ఉగ్రవాద చర్యను ఖండిస్తూ మన విజయవాడ మహానగరంలో హిందూ జేఏసీ ఆధ్వర్యంలో విఆర్టీ విఆర్టీఎస్ రోడ్లో ఈ రోజున హిందూ ధార్మిక ధర్మ సంఘాలన్నీ కూడా కలిసి కాగడాల యొక్క నిరసన ప్రదర్శనని మేము చేపట్టాం. ప్రతి భారతీయుడికి ప్రధానమైన ఈ బాధ్యతను గుర్తు చేస్తూ దేశం యొక్క భద్రత విషయంలో అందరూ ఒకే మాట ఒకే బాటగా ఉండాలని, ఈ ఉగ్రవాద దాడికి పాల్పడిన ఏ సంస్థ అయినా సరే, ఏ దేశమైనా సరే ఖచ్చితంగా ఈ కలుపు మొక్కల్ని ఏరివేయాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వం వారికి తెలియపరుస్తూ మా యొక్క నిరసన ర్యాలీని వారి యొక్క ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి నిరసన ర్యాలీని మేము ప్రదర్శిస్తున్నాం. కాగడాల నిరసన భారత్ మాతకి జై.
ఉగ్రవాద శక్తులు ఎక్కడెక్కడ పరిగిపోయిన విషయం మీరు అనుకున్నారు?
మాకు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కొన్ని కొన్ని వంద వ్యక్తుల ద్వారా సంస్థ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే ఇటు పంజాబ్ ప్రాంతము, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, ఇటు దక్షిణ భారతదేశంలో మరి మన భాగ్యనగర్ లో ఉన్న ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వారి యొక్క మాటలు, ఉద్రేకపూరితమైన మాటలు, వారి ప్రసంగాల ద్వారా సమాజంలో ఒక భయము, ఆందోళన, అభద్రతా భావం కలిగించాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా అందరి దృష్టికి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రధానంగా తీసుకుని అటువంటి దుశ్చర్యల పాల్పడిన ఏ వ్యవస్థనైనా, ఏ సంస్థనైనా, ఏ ఏ యొక్క మతాన్నైనా సరే వారు కట్టుదిట్టంగా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మేము భావిస్తున్నాం.